ఉద్యోగుల ఐక్యత, NHM ఉద్యోగుల ఐక్యత, ఐక్యత. NHM ఉద్యోగుల ఐక్యత. రెండు నెలల జీతం, వెంటనే రెండు చేతుల వేతనం, పెండింగ్ ఉండిన బిల్లులు, పెండింగ్ ఉండిన బిల్లులు, NHM ఐక్యత.
స్వరూప పిఎస్ ధర్మ సార్, సెకండ్ NHM sir. మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ NHM లో పనిచేస్తున్నాం సార్. కాకపోతే ఇప్పటి వరకు మాకు ఏ రెగ్యులరేషన్ లేదు సార్. ఇప్పటి వరకు మాకు మూడు నెలల నుంచి సాలరీస్ వస్తలేవు సార్. మాకు మూడు నెలల సాలరీస్ వెంటనే విడుదల చేసి మా సాలరీస్ మాకు ఇవ్వాలి. మాకు పిఎఫ్సి కూడా లేదు సార్, మాకు హెల్త్ కార్డు కూడా లేదు. మాకు అలా మేము ఏమన్నా ఏం చనిపోతే కూడా మాకు ఒక కనీసం ఒక చివరి వచ్చి కూడా మాకు ఒక సాయం చేసే వాళ్ళు కూడా లేరు సార్. కానీ దయచేసి మేము కరోనా టైంలో కూడా మేము ఎంత కష్టపడ్డామో గవర్నమెంట్ తెలుసు సార్. మేము లేనిదే మన రాష్ట్రమే లేదు, మన హెల్త్ డిపార్ట్మెంట్ లేనిదే మేము ఇంత కష్టపడి పని చేస్తున్నాం సార్. కానీ మాకు ఎందుకు మనం చిన్న చూపు చూస్తున్నదో గవర్నమెంట్ మాకు అర్థం అవ్వట్లేదు. మాకు హెల్త్ బీమా కావాలి సార్, మాకు మెటర్నిటీ లీవ్స్ కావాలి. మేము డెలివరీ అయితే కూడా మాకు లాస్ ఆఫ్ పే సార్, మాకు లీవ్స్ కూడా లేవు. మేము డెలివరీ అయితే మేము ఒక్కొక్క తల్లికి ఆరు నెలలు పాలు ఇవ్వమని మేము చెప్తాము, కానీ మా పిల్లలకు పాలు ఇచ్చుకునే సిచ్యువేషన్ కూడా లేదు సార్. మేము పుట్టిన పిల్లలు ఇరవై పది పిల్లలు వదిలేసి మేము డ్యూటీలకు వెళ్తాం సార్. మేము ప్రతి ప్రతి చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తాము, పుట్టిన వాళ్ళ కాడికి వెళ్తాము. ఆ వాళ్ళు ఏమన్నా పిల్ల ట్యూబెక్టమీ కాకపోయినా వాళ్ళు ఎంపై ట్యూబెక్టమీలు, వ్యాసెక్టమీలు, ఆ మన కుటుంబ సంక్షేమ పనులు మొత్తం చేపిస్తాం సార్. మేము చదువుకున్న టెన్త్ క్లాసు, మా చదువు ఏంటిది, మేము చేసే పని ఏంటిది సార్. ప్రతి ఒక్కటి మాకు ఇప్పుడు NHM అని, ఎన్సిడి అని ప్రతి ఒక్కటి ఆన్లైన్ ఉంది సార్. మాకు ఆన్లైన్ కూడా మేము ప్రతి వర్క్ చెప్పింది కూడా మేము చేస్తున్నాం సార్. దయచేసి మేము ఒకటే వేడుకుంటున్నాం సార్, సీఎం సార్ సీఎం గారిని వేడుకున్నది ఒకటే సార్, మాకు రెగ్యులరేషన్ కావాలి. మమ్మల్ని NHM లో ఉన్న ప్రతి ఆల్ క్యాడర్స్ అందరినీ రెగ్యులరేషన్ చేయాలి. రెగ్యులరేషన్ చేయకపోతే మేము ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మాకు సమాన పనికి సమాన వేతనం కావాలి. ఎందుకు ఇవ్వట్లేదని ఈరోజు మేము గవర్నమెంట్ ను ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ సార్ మేమేం తక్కువ చేస్తున్నాం గవర్నమెంట్ కు? మేము లేని ఎక్కడి నుంచి ప్రజలు ఎలా ఉంటారు సార్? మేము అందరము డ్యూటీలు పనిచేస్తే రేపు ప్రజలకు తెలిసిపోతుంది వాళ్ళకు ఒక్కొక్కరికి అప్పుడు ఏముంటుందో, వాళ్ళ మన ఊర్లో ఉన్న ప్రజలకు ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందో అప్పుడు గవర్నమెంట్ తెలిసిపోతుంది. మేము మాత్రం మూకుబడిగా పోరాటం చేస్తాము. అందరం NHM కాంట్రాక్ట్ వాళ్ళు అందరం NHM ఐక్యతతో వర్తిల్లుతాం సార్. మేము ముందుకెళ్తాం సార్, దేనికైనా సిద్ధం.
నా పేరు రిపోర్టింగ్. ఈరోజు నేను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం హనుమకొండలో డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీస్ ఎన్హెచ్ఎంగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ధర్నాకి ముఖ్య కారణం ఏంటంటే మాకు రెండు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే రావాలని చెప్పి, అదేవిధంగా దాదాపుగా ఒక పదిహేను డిమాండ్స్ తోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ పెండింగ్ వేతనాల గురించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళు ఈరోజు ఐఎఫ్ఎంఐఎస్ అని చెప్పి పోర్టల్లో కొంచెం వెసులుబాటు ఉన్నది, దానికి కొంచెం సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా కొంచెం డీల్ అవుతుంది. మరి త్వరలో మేము ఈరోజు చేసి మీకు రెండు నెలల పెండింగ్ వేతనాలను ఎమ్మటే చెల్లిస్తామని చెప్పి సందర్భంగా చెప్పడం జరుగుతుంది వాళ్ళు. కానీ ఈరోజు నేను ఒకటే వాళ్ళు అడుగుతా అనుకున్నాను, ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులకు ఏ విధంగా ఫస్ట్ తారీఖు పడింది, అదేవిధంగా ఈరోజు ఆశా వర్కర్ల వాళ్ళకి ఏ విధంగా ఈరోజు ఫస్ట్ తారీఖు వాళ్ళకు జీతాలు పడ్డాయి, అదే వాళ్ళ ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఉన్నారు, ఇదే వాళ్ళ రెగ్యులర్ వాళ్ళు కూడా అదే వాళ్ళ ఐఎఫ్ఎంఎస్ పోర్టల్ వాళ్ళకి ఏ విధంగా జరిగింది, వాళ్ళు లేని ఈ రోజు సమస్య ఈ రోజు NHM ఉద్యోగుల మీద ఎందుకు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈ రోజు గ్రౌండ్ లెవెల్ లో చూసుకున్నట్టయితే మా ఆశ ఏఎన్ఎం ఏఎన్ఎంస్ అదేవిధంగా మా పీడిఎస్ డాక్టర్స్ కూడా పేద మధ్యతరగతి ఈరోజు ప్రజలకు ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళు మంచి ఒక ట్రీట్మెంట్ అందిస్తున్నారు. కనీసం ఈ దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కనీసం వాళ్ళు ఈరోజు మా మీద కనికరం చూపెట్టలేదు. ఈ రోజు NHM ఉద్యోగులలో ఎక్కువగా పేద మధ్య తరగతి వాళ్ళే ఉన్నారు కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇదే స్టేట్ గవర్నమెంట్ దయచేసి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎందుకు ఈరోజు మాకు రెండు నెలలే కాదు, మీరు ప్రతి నెల మొదటి తారీఖునే ఈరోజు మాకు జీతం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
దీక్ష కంటే
దీక్ష కంటే.
సమాన పనికి సమాన పనికి సమాన పనికి NHM ఉద్యోగులను వెంటనే, NHM ఉద్యోగులను వెంటనే, NHM ఉద్యోగులను వెంటనే, NHM ఉద్యోగులను వెంటనే, సమాన పనికి, సమాన పనికి.
NHM ఉద్యోగుల ఐక్యత, NHM ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఆవాజ్, ఆవాజ్. పెండింగ్ ఉన్న బిల్లులు,
రెండు నెలల జీతాలను వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, రెండు నెలల జీతాలు వెంటనే.
ఉద్యోగుల ఐక్యత.